శ్రీ పరాశక్తిమయ బ్రహ్మస్వరూపాభ్యాం ఇచ్ఛాశక్తి త్వష్టు బ్రహ్మస్వరూపాభ్యాం శ్రీ క్రియాశక్తి శిల్పి బ్రహ్మస్వరూపాభ్యాం శ్రీ జ్ఞానం దేవరాజాయ విద్మహే మహాదిశరాయ ये గ్రహాः అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
నారాయణాభ్యో నమః. వాణీహిరణ్యగర్భాభ్యో నమః. పురందరాభ్యో నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవర్ధమూర్తయే నమో నమః. తమేవం విద్వానం హృదయః భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభవామాయ
కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ భీష్మయజ్ఞశరద్దవిः సప్తాస్యాసన్ పరిదయः సప్త సమిదకృతాः. శం నో అస్తద్ధిపదే. ఓం శాంతి శాంతి శాంతిః. పరమం పవిత్రం ప్రజాపతేర్సహజం ప్రస్తాదో.
ఆయుష్యమగ్ర్యం ధర్మక్షేత్రం
ఓం వస్రాత్ వస్రాస్యావిదేరోస్తికాయ నమః. ఓం ననాయ నమః. ఓం శౌర్యే నమః. ఓం చక్రపాణియే నమః. ఓం జనార్దనాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం జగద్వ్యోనే నమః. ఓం వామనాయ నమః. ఓం జ్ఞానపంజరాయ నమః. ఓం శ్రీవల్లభాయ నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం చతుర్మతే నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం ఘటధ్వజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం స్వయంభువే నమః. ఓం భువనేశ్వరాయ నమః. ఓం శ్రీధరాయ నమః. శ్రీవత్సకాయ నమః. అగ్రాధరాయ నమః. సర్వలోకప్రభవే నమః. త్రివిక్రమాయ నమః. త్రికాజ్ఞానాయ నమః. శ్రీదే నమః. కరుణాకరాయ నమః. సర్వజ్ఞాయ నమః. సర్వజ్ఞాయ నమః. సర్వేశీ నమః. సర్వసాక్షికాయ నమః. సర్వసాక్షికాయ నమః. ప్రియే నమః. శ్రేష్టాయ నమః. శాశ్వతే నమః. శేషాయ నమః. లాయుధాయ నమః. సహస్రభావే నమః. అవ్యక్తాయ నమః. సహస్రాక్షాయ నమః. అక్షరాయ నమః. అక్షరాయ నమః. అవిద్యాయ నమః. కామదాయ నమః. కైలోవాసే నమః. అవిచీ నమః. అంధకాసురబంధాయ నమః. గంగాధరాయ నమః.
కూడాను ఒక రాజు గలడు. అతడు ఇంద్రియమును జయించినవాడు, సత్యవంతుడు. అతడు ప్రతిదినము దేవాలయమునకు పోయి బ్రాహ్మణులకు అనేక విశేష ధనమిచ్చి సంతోషపెట్టుచుండెను. అతని భార్య చాలా సౌందర్యవతి, మంచి గుణములు కలిగినది. ఆ దంపతులు ఒకనాడు భద్రశీలా నది తీరమున సత్యనారాయణ వ్రతమును ఆచరించిరి. రాజు ఇట్లు వ్రతము చేయుచుండగా సాధువు అనొక వైశ్యుడు అనంతమైన ధనముతో ఒక పడవను నింపుకొని వ్యాపారమునకి ఆ మార్గంలో పోవుచు రాజు చేయుచున్న వ్రతమును చూచి తన పడవను ఒడ్డుకు పట్టించి రాజు యొద్దకు పోయి ఇట్లు అడిగెను. ఓ రాజా, నీవిప్పుడు చేయుచున్న వ్రతమేమి? సవిస్తరముగా నాకు తెలుపకోరుతున్నాను, దయతో నాకు చెప్పుము అని కోరెను.
ఆ వైశ్యుడు అట్లు అడగగా రాజు ఇట్లు చెప్పెను. ఓయి, పుత్రులను పొందుటకై మేము సత్యనారాయణ వ్రతము చేయుచున్నాము అని చెప్పెను. ఆ వ్రతము ఆచరించు విధానము కూడా తెలిపెను. వైశ్యుడు రాజు చెప్పినదంతాయు విని, ఓ రాజా, నాకును సంతానము లేదు కనుక నేను ఈ వ్రతమును ఆచరించి సంతానము పడేదు అని పలికెను. పిదప ఆ వైశ్యుడు తన వ్యాపారము పూర్తి చేసుకుని తిరిగి తన స్వగ్రామం చేరుకున్న వాడై సత్యనారాయణ వ్రత ప్రభావం తన భార్య అయిన లీలావతికి చెప్పెను. ఆమె వినుచుండగా నాకు సంతానము కలిగినచో ఈ వ్రతమును తప్పక ఆచరించెదనని ప్రతిజ్ఞ చేసెను. ఒక దినము లీలావతి ధర్మపరాయణరాలై భర్తతో సుఖించి 10వ మాసములో ఒక కుమార్తెను కనెను. ఆ వైశ్య దంపతులు తమ కుమార్తెకు కళావతి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుచుండిరి. ఆ కళావతి శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్తమానయగుచుండెను. అప్పుడు లీలావతి భర్తను చూచి, నాదా, మనకు సంతానము కలిగినచో సత్యనారాయణ వ్రతం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. శ్రీమన్మహాశ్రీ సత్యనారాయణ స్వామినే నమో నమః. ఆనందకర్పూర మంగళ నీరాజనం ధారయామి. అధా నమస్కరోమి. సాంబజయ నమః పార్వతీపతయే శివ హర హర మహాదేవ శంభో శంభర హర నమః శివార్పణం. శ్రీమత్రమారమణ గోవింద
గోవింద.
గట్టి అన్నమ్మ. లక్ష్మీరమణ గోవింద
గోవింద.
వీర వెంకట సత్యనారాయణ స్వామి గోవింద. శ్రీమన్మహాశ్రీ సత్యనారాయణ స్వామినే నమో నమః. ధూపమాఘ్రాపయామి, ఘంటానాదం శ్రావయామి. అమ్మ అందరు పంచాయతీలు చెబుతున్నాడు. ఓ మణీంద్రులారా, మరొక కథ చెబుతున్నాడు వినుడు. పూర్వము తుంగధ్వజుడు అను రాజు ప్రజలను కన్న తండ్రి వలె చూచుచు రాజ్యపాలన చేయుచుండెను. ఆ తుంగధ్వజుడు ఒకనాడు అరణ్యమునకు పోయి అనేక జంతువులను సంహరించి తిరిగి ఇంటికి వచ్చుచు మార్గములో ఒక మారేడు చెట్టు కింద గొల్లలు బంధువులతో కూడి ఉన్న వారి వ్రతము చేయుచుండుట చూచి మనోగర్వము చేయి అక్కడున్న స్వామికి నమస్కారమైనా చేయకపోయాను. తర్వాత గొల్లలు ప్రసాదము తెచ్చి రాజు ముందులా ఉంచి మరలా పూజా స్థలమునకు పోయి అందరూ భక్తితో ప్రసాదము భుజింపిరి. ఆ రాజు ఆ ప్రసాదము భుజింపకనే తన నగరమునకు వెళ్ళిపోయాను. అందులో సత్యనారాయణ స్వామి ఆ రాజుపై ఆగ్రహము వచ్చెను. అందుచేత ఆ రాజు యొక్క నలుగురు కుమారులు చనిపోయిరి. సకల సంపదలు హరించుకుపోయెను. క్రమముగా దారిద్ర్యము సంభవించెను. తర్వాత అనేక కష్టాలు సంప్రాప్తయ్యెను. ఇది అంతాయు చూచి రాజు తనలో తాను ఇట్లు తలుచుకుపోయెను. ఆహా, గొల్లలు ఇచ్చినారని నీచంగా భావించి స్వామి ప్రసాదము భక్షింప తిరస్కరించింది. అందుచేత సత్యదేవునికి నాపై ఆగ్రహము కలుగుట వలన నాకిట్టి స్థితి కలిగినది అని ఆలోచించుకుని వెంటనే గొల్లల చెంతకు పోయి భక్తి శ్రద్ధలతో శ్రీ సత్యనారాయణ వ్రతమును ఆచరించెను. పిదప ఆ రాజు మరలా ధనవంతుడై సకల కష్టాల నుండి విముక్తి పొందిన వాడై పుత్రవంతుడై బ్రతికియున్నంత కాలము సకల సుఖములు అనుభవించి అంత్యమున స్వర్గలోకమునకు పొందిన వాడయ్యెను. మహాప్రభావమైన ఈ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు ఆచరించురో వారు ఎవరు ఈ కథను భక్తితో విందురో వారు ధనవంతురవును. బంధనము పొందిన వారికి విముక్తి పొందును. భయగ్రస్తులకు భయము తొలగును. సకల అభీష్టములు పొందిన వారికి అంత్యమున స్వర్గలోక ప్రాప్తి పొందుడు. కలియుగమున సత్యనారాయణ వ్రతమును ఆచరించిన మానవుడు సర్వ విధముల దుఃఖముల నుండి విడవబడును. కనుక సత్యనారాయణ వ్రతమును చేయవలసిన ఆ వ్రతము యొక్క విధానము, ఆ వ్రతము విధానము, ఆ వ్రతము యొక్క మహాత్యము, అందువల్ల లభించు ఫలితము వివరించింది. కలియుగమున సత్యనారాయణ వ్రతము ప్రత్యక్ష ప్రధానమై ఉన్నది. కలియుగమున సత్యనారాయణ స్వామిని కొందరు సత్యేశ్వరుడని, కొందరు సత్యనారాయణుడని, కొందరు సత్యదేవుడని పిలుచుదురు. సనాతుడైన హరి కలియుగమున అనేక అవతారములు రూపాలు పొంది భక్తులను కాపాడుచు వారి కోరికలు తీర్చుచుండును. వ్రతము చేయుటకు శక్తి లేనిచో నిన్నను సత్యదేవుని అనుగ్రహం వలన సకల కష్టాలు తొలగిపోవును, సకల సంపదలు కలుగును. ఇది స్కాంధపురాణే రేవాకాండే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకథాయాం పంచమోధ్యాయ సమాప్తః. శ్రీమద్రమారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, వీర వెంకట సత్యనారాయణ స్వామి గోవింద. ఇప్పుడు మీరు పెట్టిన నైవేద్యాలు.
ఓం భూర్భువస్వః.
ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీమన్మహాశ్రీ సత్యనారాయణ స్వామినే నమో నమః. పంచభక్ష మహానివేదనం సమర్పయామి. కింద పెట్టండి కలిసి 5 సార్లు నైవేద్యాన్ని చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ,
ఓం ఉదానాయ స్వాహ,
ఓం సమానాయ స్వాహ. మళ్ళీ మీరు ప్రోక్షణీయండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
అమృతావదానమశుద్ధరా భోజనం సమర్పయామి.
హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. అందరు లేచి నిలబడండి అమ్మా. ఐదు రౌండ్లు అమ్మ. ఓం శ్రీ అమ్మ ఎవరన్నా పట్టుకొని తిరిగే వాళ్ళు ఉంటే తిరగండి.
సేవకురారమ్మ మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ మనసారా
పట్టుకో, ఆమెను పట్టుకో.
అట్లా పట్టుకో. నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ మనసారా.
శ్రీమన్మహాశ్రీ సత్యనారాయణ స్వామినే నమో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం ధారయామి. అధా.